హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు అనేది చాలా బాగున్నానండి. ఇదిగో మా వారైతే నా బర్త్డే కోసం అని చెప్పేసి ఇవన్నీ కేక్ బుక్ చేస్తాం కదా, ఆ కార్డ్బోర్డ్ మీద ఇవన్నీ రాస్తున్నారనమాట. అవన్నీ అలా కంటిన్యూగాను రాత్రి 12 o'clock cake cutting ఉందని చెప్పేసి ఇంకా వీళ్ళు పడుకోలేదు, నేను పడుకున్నాను. అంటే కార్డు ఒకటి ఇచ్చారు, ఆ కార్డు మీద ఇలా రాయడం కోసం అని చెప్పి ముందుగా దీని మీద అయితే రాస్తున్నారనమాట. అలాగాను ఇక్కడ పడుకుని పోయానండి, ఫుల్ టైర్డ్. ఇక్కడ మా పిల్లలు వచ్చి లేపారు, 12 o'clock cake cutting అని చెప్పేసి. అసలు వద్దని చెప్పాను, ఎందుకంటే హెల్త్ కూడా సరిగా ఉండట్లేదు, అత్తయ్య గారికి బాగాలేదు, అసలు ఏమీ అర్థం కాలేదనమాట. వద్దు అన్నా ఒప్పుకోలేదు పిల్లలు, కేక్ కటింగ్ అయితే చేయించారు.
Happy birthday to you.
Happy birthday, happy birthday.
Happy birthday to you.
చాలా మంది కేకుల్లో గిఫ్ట్ పెట్టేసి ఇస్తారు కదా,
మీకు ఐఫోన్ కావాలి ఇప్పుడు కేక్లో?
అలా ఏమైనా పెట్టేసి ఇదేంటి రావట్లేదే.
ఆ రెండు స్పూన్లతో పట్టుకున్నాను, చేతితో తీసాను మా.
Happy birthday. Happy birthday.
Night అయితే కేక్ కటింగ్ అయితే చేసి పడుకుండిపోయామండి. లేట్గా అయితే లేచానమాట. లేచాక ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత ఏమో ఇంట్లో పూజ చేసుకొని నెక్స్ట్ ఏంటంటే పిల్లలకి ఇష్టం అనమాట దోశలు, తర్వాత చికెన్ కర్రీ చేద్దామని చెప్పేసి తెల్లవారి చికెన్ నైట్ తెచ్చేసి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా తెల్లవారి స్టార్ట్ చేశాను అనమాట వంట అయితేను. అంటే మధ్యాహ్నం బయటకు వెళ్ళిపోతాం కదా, ఉదయమైనా పిల్లలకి చేసి పెడదామని చెప్పేసి చికెన్ చేస్తాను అనమాట. చికెన్ కర్రీ చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్ట్ అనిపించింది, గ్రేవీ లాగా. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు మా వారు పిల్లలు. ఇలా అయితే దోశలు అయితే వేస్తాను పిల్లలకి మా వారికి. మార్నింగ్ టిఫిన్కి అయితే ఇలా చేసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా వీడియో అయితే ఎక్కువ తీయలేదండి. ఇంకా మధ్యలో ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం బయటకైతే అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. పిల్లల్ని తీసుకొని లంచ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఇంకా బయటకి ఎప్పుడో బర్త్డేలకి దీనికి వెళ్తూ ఉంటాం కదా, బయట సెలబ్రేషన్ చేసుకుందామని బయటకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ హీటర్స్ అనమాట, ఎక్కడ అంటే కాకానీ నగర్ అండి, అక్కడికి వెళ్ళాము. అంటే ఇంతకుముందు ఒకసారి వెళ్తే మా వారికి అక్కడ నచ్చింది, సరే అని చెప్పేసి అక్కడికి అయితే వెళ్ళాము. అక్కడేమో ముందు స్టార్టర్ అయితే చెప్పాము. ఇక్కడ ఏంటంటే వీడియో తీస్తున్నారని మా వారు దుమ్ము అయితే పెడుతున్నారు, అదే అనమాట. ఇక్కడ నేను కట్టుకున్న శారీ మా పాప నాకు గిఫ్ట్ ఇచ్చిందండి. తను 10th pass అయినందుకు గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. సరే ఆన్లైన్లో నేను మీషోలో బ్లౌజ్ తీసుకున్నాను, అది ఉంది బ్లాక్ కలర్ సూట్ అవుతుంది కదా అని బ్లాక్ అయితే వేసాను అనమాట. శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ అయితే మొగలై బిర్యానీ ఏదో బుక్ చేశారనమాట.
పిల్లలకి ఆప్షన్ ఉంటుంది ఎందుకంటే నచ్చింది అనేసి. మటన్ బిర్యానీ ఒకటి చేస్తే మటన్ బిర్యానీ అయితే అస్సలు బాగాలేదండి. ఇక్కడ మా వారు ఫోటో అనుకొని వీళ్ళు చేస్తున్నారనమాట. చాలా కామెడీగా అనిపించింది. ఇక్కడ కొన్ని వీడియోలు అయితే తీసుకున్నామండి. తర్వాత ఇక్కడ ఫింగర్ బౌల్ ఇచ్చారు. మటన్ బిర్యానీ అస్సలు బాగాలేదు, కొద్దిగా బాగుంది అంటే స్టార్టర్ బాగుంది, మొగలై బాగుంది అనమాట. బయటకు వచ్చాక కొన్ని ఫొటోస్ అవి తీసుకోవడానికి బాగుంది. కొన్ని ఫొటోస్ అవి తీసుకున్న వీడియోస్ అవి బయటకు వచ్చిన వెంటనే, అంటే రోడ్డు పాయింట్ ఏనమాట. అదిగోండి బాగుంది. మా పాప ఏమో వీడియో తీస్తున్నాను అనేసి అలా తిరిగిపోయింది, ఒప్పుకోలేదు. సరే ఇంటికి వచ్చేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి, కాసేపు పడుకున్నాము. ఇంకేం ప్లాన్ ఆలోచించలేదు, ఏ ప్లాను లేదు. ఇక్కడ ఏంటంటే మా పిల్లలు గోల గోల చేశారు, నువ్వు డాడీ బీచ్కి వెళ్ళండి ఎప్పటి నుంచో అంటున్నారు కదా అని చెప్పేసి గోల చేసి మేము బీచ్కి అయితే వెళ్ళిపోయాము. నేను మా వారైతే అలా బీచ్కి వెళ్ళిపోయాము. ఈవినింగ్ పిల్లలు అయితే రాలేదు, మేము రాము అని చెప్పేసి అన్నారు. అది ఎందుకు అన్నారు అన్నది, ఎందుకంటే మమ్మల్ని సరదాగా బయటికి పంపించారేమో అనుకున్నాము, కానీ తర్వాత కానీ అర్థం అవ్వలేదు ఎందుకు పంపించారని. ఇక్కడ కాఫీ తాగేమో, అస్సలు బాగాలేదు, వేస్ట్ అనిపించింది. అరకు కాఫీ అని పెట్టాడు కానీ బాగాలేదు, చేదుగా ఉందండి, స్ట్రాంగ్నెస్ ఎక్కువైపోయింది, బాగాలేదు, పడేసాం అనమాట. ఇక్కడ ఏంటంటే బీచ్ నుంచి అలా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినప్పటికి ఇక్కడ చూసారు మా ఫ్రెండ్స్ పైన ఉన్నారు. ఈ విషయం కూడా నాకు తెలియదండి. చూడండి లైట్లన్నీ ఆపేసి మా పిల్లలు నాకు సర్ప్రైజ్ అనమాట. అంత ఇంత సర్ప్రైజ్ కాదు, చాలా హ్యాపీ అనిపించింది. మమ్మల్ని బీచ్కి ఎందుకు పంపించారని అప్పుడు అర్థమైందనమాట. మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచారు. ఫ్రెండ్స్ అందరూ అంటే ఉండేది ముగ్గురేలేండి, ముగ్గురిని పిలిచారనమాట. నాకు తెలియనే తెలియలేదు. మా వారు మా పిల్లలు ప్లానింగ్ అనమాట ఇదంతాను. ఎక్కువ మా పాప బాబుది అంత ప్లాను, కేక్ అని అంతాను. ఇంట్లో బయటికి వెళ్దామని చెప్పేసి రెడీ అవ్వమన్నారు. అందుకని రెడీ అయ్యాక సరే నేను చెప్పేసి మేడపైకి
Happy birthday aunty. Thank you, thank you. Super.
నుంచి తీసిన వీడియో కూడా ఉంది. కింద నుంచి తీసుకొచ్చారు కదా ఆ వీడియో అనమాట ఇది. మళ్ళీ దీన్ని యాడ్ చేశాను. కింద నుంచి అయితే తీసుకొస్తున్నారు. మా వారైతే కళ్ళు మూసేసి తీసుకొస్తానని కళ్ళు సరిగ్గా మూయలేదు, దానికి కూడా జోకులు అనమాట. చూడండి ఇక్కడ శారీ మాత్రం సూపర్ నచ్చిందండి. ముందు రోజు నైట్ 9:30కి క్లోజింగ్ టైంలో వెళ్ళి తీసుకున్నాము. 10 o'clockకి టైలర్ దగ్గర ఇచ్చానమాట. మాకు కుడతారు కదా ఆవిడ దగ్గర. మార్నింగ్ 8కి 9కి ఇచ్చేయమన్నాను. ఆ టైంలో అయితే ఇచ్చారండి. చాలా బాగా కుట్టేసి ఇచ్చారు, చాలా పర్ఫెక్ట్గాను, చాలా హ్యాపీ అనిపించింది. ఎంత ఎమర్జెన్సీగా కుట్టారంటే అడిగిన వెంటనే కుట్టేసి ఇచ్చారనమాట. నైట్కి నైటు ఫుల్ హ్యాపీ. ఇక్కడ చూడండి మేడపైకి అయితే తీసుకెళ్తున్నారు.
Happy birthday. Thank you, thank you. Super. కాదు, కళ్ళు మూయడం రావట్లేదు.
ఇదిగోండి ఇక్కడ డెకరేషన్ ఇవన్నీ అనమాట. పిల్లల మేడ పైన అయితే సెట్ చేసి డెకరేషన్ చేశారు. కేక్ కటింగ్ అవి అవుతుంది ఇక్కడ.
అమ్మా
మా కేక్ చూడు ఒకసారి.
పాడలేదేటండి?
బాగుంది. నేను ఫోటో ఏదో చూసినట్టున్నాను. డాడీ మధ్య మధ్యలో నీకు నచ్చిన లెటర్స్ మమ్మీ.
వీడియో ఎక్కడి నుంచి?
NPO.
అలా కాదు, కేక్ మీకే సరిపోతుంది, నాకే సరిపోతుంది.
బాక్స్ లేరా?
ప్లేట్స్ తెచ్చిన బాక్సులు లేవు.
ఏంటి?
అవునండి, సర్వ్ చేయడానికి, కేక్ సర్వ్ చేయడానికి.
ఇది బయటకు వెళ్దామని రెడీ అవ్వమంది.
కేక్ కటింగ్ అయిపోయిందో చెప్తాను.
అందరూ అలా నించోండి.
రండి.
ఏటండి, ఆవిడనేమో మంచి ఫ్రెష్ గా మేకప్ చేసి తీసుకొచ్చారు. ఇందాక నుంచి మనల్నేమో
డాడీ సైడ్కి ఉంది డాడా. ఇది వెళ్ళు డాడీ, సైడ్కి వచ్చండి, ఇటు వచ్చండి.
వెళ్ళండి వెళ్ళండి రా.
సైడ్ వచ్చండి.
ఆన్ చేశాను.
ఫోటోస్.
రామ్మా, సచ్చితమ్మా.
రండి రండి అమ్మా.
రామ్మా.
ఇది వెళ్దియా.
ఏ రా నందు.
రండి.
ఏ రండి.
అమ్మ మీరు మధ్యలో నించోండి అమ్మా.
ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కేకు, రాకపోతే కేక్ లేదు.
రండి అన్నయ్య, ఆవిడ ఇటు రండి.
రండి రండి.
రామ్మా నందు.
వెళ్ళిదిదా ఇదే నేను ఫోటోలు తీస్తాను, వెళ్ళు.
కేక్ ఇస్తారట, లేకపోతే
రండి రామ్మా అక్షయ.
శ్యామల రండి.
రండి. శ్యామల గారు మీరు కూడా దగ్గర దగ్గర ఉన్నారు, ఇటు రండి.
నువ్వే వెళ్ళు.
పుష్ప గారు పక్కన రండి.
రండి.
వద్దు, వద్దు, నాకు అసలు ఇంట్రెస్ట్.
రారా మోహిత్.
ఏంటి పాట పాడుతున్నారు? పాడండి. పుట్టినరోజు
పుట్టినరోజు జేజేలు.
మరి ఇంకేంటండి?
DJ DJ disco disco.
Song
Related song పెట్టమ్మా, మరి వరల్డ్కి వెళ్ళొద్దు.
హ్యాపీ బర్త్డే సాంగ్ అన్నారు.
ఏదో
అదే కొంచెం
అంటే నువ్వు పెట్టిన దాన్ని బట్టి ఆంటీకి స్టెప్పులు రావాలి.
ట్రెండీగా పెట్టాలి, బాడీలో అలా ఉండాలి ప్రెజెన్స్.
నువ్వే వెళ్ళరా మోహిత్.
పేటిఎం లో ఫోన్ పే చేసినట్టు వస్తుంది.
వెళ్ళరా.
గంటలు మోగాయా?
వెళ్ళు, నువ్వు నుంచే మోహిత్.
మోగాయి మోగాయి. క్యాండిలా?
క్యాండిల్ లేదు లేదు.
క్యాండిల్ వద్దాం.
క్యాండిల్.
Birthday to you. Happy birthday to you.
Happy birthday, happy birthday, happy birthday to you.
పాడండి అమ్మా, మీకు వచ్చు కదా, పాడండి.
ఆవిడ పాట అంతప్పటికి వెనక్కి వెళ్ళిపోయారు.
Happy birthday, happy birthday,
happy birthday to
happy birthday పాడదామంటే ఇందాక ఇక్కడ ఫిష్ పెట్టారు, షాక్ పడుతున్నాను అందుకే ఇందాక నుంచి
చూసుకో, వాటర్ పనేది వస్తున్నా.
అదే అక్కడ లేదు కండి.
Happy birthday to you.
ఆవిడకి ఇష్టం విరజాజులతో నిండిపోయారు ఈరోజు.
బీచ్లో కొన్నానండి.
నేను ఇంటి దగ్గర కొని కుట్టు.
ఓ
బాగుంది.
శ్యామల గారు అమ్మా,
వెళ్ళండి శ్యామల గారు.
అసలే విరజాజులు కూర్చొని మరి కుట్టిందట నీకోసం.
అవ్వండి.
నిజమండి, ప్రేమగా కుట్టిందండి ఆవిడ.
నిజంగా.
డ్రైవర్ కెమెరామ్యాన్
స్టేట్కి ఇటువైపు ఉండండి.
గిఫ్ట్ తగులుతుంది, కేక్ నేను తింటున్నట్టు చేస్తారు.
రా, మన ఇద్దరికి గిఫ్ట్ ఇద్దామా?
నేనేం గిఫ్ట్ కొన్నా?
ఇలా వచ్చేయండి, వీడియోలో పడతారు, ఫేస్ కనిపించట్లేదు.
నేనేం కొన్నాను కదా.
అంటే ఆవిడ తిన్నప్పుడు తీస్తే గిఫ్ట్ తగులుతుందని ఇటు వచ్చాను.
ఇక్కడ కేక్ కటింగ్ అయితే చాలా సరదాగా అయితే అయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. కేక్ మా పిల్లలు కస్టమైజ్ చేయిస్తారు కదా, అలా అయితే చేయించారనమాట. చాలా బాగుంది. అది కూడా నాకు తెలీదు. వైజాగ్లో ఉన్న వాళ్ళకి దగ్గర అనమాట. రీజనబుల్ రేట్లో అయితే ఇస్తున్నారండి. చాలా బాగుంది కేక్ టేస్ట్ అయితే మాత్రం. ఫస్ట్ టైం అలాగా అంటే బేకరీ నుంచి బుక్ చేసుకొని తీసుకొచ్చేవాళ్ళం, కానీ ఫస్ట్ టైం చేయించామన్నమాట. ముందుగా వీళ్ళు మాట్లాడి అది ఇన్స్టాగ్రామ్లోను ఎక్కడో చూసి యూట్యూబ్లో చూసి మాట్లాడి చేయించారంట. కస్టమైజింగ్ చాలా బాగుంది. మాకు ఎలా కావాలో అలాగని చెప్పేసి ఆర్డర్ అయితే ఇచ్చారు. ఎన్పి అంటే నాకు చాలా ఇష్టము, ఎన్ అంటే నాగు, పి అంటే పూజ అని చెప్పేసి ఎన్పి అనేసి ఇష్టం అనమాట. అవి కూడా పెట్టించింది మా పాప. తన ప్లాన్ ఆలోచించి. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్స్తో అలా జోకులు ఆడుతూనే ఉన్నాము. శారీ మా వారు గిఫ్ట్ ఇచ్చారనమాట అప్పటికప్పుడు. పాపం చూసారు ఇక్కడ ఎంత మా ఫ్రెండ్ వాళ్ళ నవ్వులు ఎంత నవ్వి నవ్వి బొగ్గులు నొప్పులు వచ్చేసాయి అనమాట. అలా జోకులు వేసుకుంటూనే ఉన్నామండి. చాలా హ్యాపీ అనిపించింది నిజంగాను. కొద్దిగా డిస్టర్బ్లో ఉన్నాం కదా, మా పిల్లలు అయితే ఇలా ప్లాన్ చేశారు, సరదాగా అందరూ ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి నాకు తెలియకుండా మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి పిలిపించేసి ఇవన్నీ చేశారనమాట. ఫుల్ హ్యాపీ అనిపించింది. టైం అలా అయిపోయిందనమాట. ఇక్కడ ఏంటంటే కేక్ కటింగ్ మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను. సరే అని చెప్పేసి ఎందుకులేని వద్దన్నారనేసి ఇంకా ఆపేసాను. అక్కడ కొద్దిగా స్నాక్స్ అవి అన్నీ ప్రతిదీ మా పిల్లలే పెట్టుకున్నారండి, అమౌంట్ అంతాను నిజంగాను. నెక్స్ట్ మా పాప అయితే డ్రెస్ కూడా గిఫ్ట్ ఇచ్చిందనమాట. అది కూడా లాస్ట్ ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను. గిఫ్ట్ అయితే ఇచ్చింది మా పాప. మా వారైతే శారీ, మా బాబు కేక్కి అమౌంట్ అవన్నీ పే చేసి వాడు తీసుకొచ్చే డెకరేషన్ అంతా వాడు పెట్టుకున్నాడు అనమాట. అలా ముగ్గురు ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ఇక్కడ ఏంటంటే సినిమాకి అయితే వెళ్ళామండి. ఫస్ట్ టైం అండి ఇలా మూవీ హాల్లో ఖాళీగా చూడడం. ఇప్పుడు వరకు నేను చూడలేదు. ఇప్పుడు అది మూవీ ఎప్పుడు రిలీజ్ అయిందో కూడా నాకు ఐడియా లేదనమాట. సరదాగా మూవీకి వెళ్దామని అలా వెళ్ళిపోయాము. కానీ సినిమా హాల్లో ఎవ్వరూ లేరు. అంటే మేము ఆ తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. ఒక 10 మంది కంటే ఎక్కువ కూడా లేరండి, అంత తక్కువ జనం ఉన్నారు. ఫస్ట్ టైం చూసాను ఇలా ఖాళీగాను. కానీ మూవీ కూడా ఏదో యావరేజ్, ఒకసారి అయితే చూడొచ్చు అనమాట, పర్వాలేదు. అంత బాగుందని చెప్పలేను కానీ ఒకసారి అయితే చూడొచ్చు. ఫ్రెండ్షిప్ కోసమే ఉందన్నమాట.
వచ్చేద్దాం అనుకున్నాము, ఇంకా అలాగే వెళ్ళాం కదా అని చెప్పేసి అలా కంటిన్యూగా అయితే చూసామన్నమాట. ఇంకా నైట్ కేక్ కటింగ్ అయ్యాక ఇంకా భోజనాలు ఏమీ చేయలేదు, ఎందుకంటే హడావిడిగా మూవీ టైం అయిపోతుందని వెళ్ళిపోయాము. మూవీ హాల్లో డ్రింక్లు అవి తాగామన్నమాట. ఇక్కడ ఏంటంటే నైటు 12:30కు ఉందండి టిఫిన్ ఎన్ఏడి దగ్గర. సరే అని చెప్పేసి అక్కడైతే మా వారు టిఫిన్ చేస్తున్నారనమాట. పిల్లల్ని తినమంటే అక్కడ సినిమా హాల్లో స్నాక్స్ అవి తినేసారని ఇంకా వీళ్ళు తినలేదు. ఇంకా నేను మా వారైతే అక్కడ టిఫిన్ చేసాము, ఆకలేసిందని చెప్పేసి 12:30 అయింది ఫస్ట్ టైం అలాగా రోడ్డు పైన. సరే అని చెప్పేసి అక్కడ టిఫిన్ చేసేసి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేసాను, చూసేయండి. నిజంగానే ఆ కేక్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కేక్ కావాలి అంటే మాత్రం కేక్ ఫోటో కూడా పెట్టాను, వాళ్ళది ఐడి నెంబర్ ఇస్తాను, అది యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే పెడతాను అనమాట. ఎవరికైనా కావాలి అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉంటుంది, రీజనబుల్ రేటు, ట్రై చేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.